Hello hi friends, welcome back to our my channel. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు మూడు విడతల వారీగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అంటే డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు లోపల, అంటే కట్ ఆఫ్ డేట్ ఈ లోపల ఉన్నటువంటి వాళ్ళకు రెండు లక్షలు ఎవరైతే ఎలిజిబుల్ అయినరో, అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకు రుణమాఫీ అనేటువంటి ప్రకటించడం జరిగింది. ఫస్ట్ విడత లక్ష రూపాయలు, సెకండ్ విడత లక్ష యాభై వేలు, మూడో విడత వచ్చేసి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. సో ఇక్కడ జరిగినటువంటి కొన్ని మిస్టేక్స్ ఏంటంటే రెండు లక్షల ఆ పైన ఉన్నటువంటి వాళ్ళకు ప్రభుత్వం ఏమని చెప్తుందంటే మీరు రెండు లక్షల పైన ఎంతైతే డబ్బులు ఉన్నాయో అవి చెల్లించండి, నాలుగో విడతలో మీ యొక్క రుణమాఫీ కూడా ప్రకటిస్తామని చెప్పేసి అంటుంది. సో వాటి గురించి కాదు ఫ్రెండ్స్ మనం మాట్లాడేటువంటిది. మీరు రెండు లక్షలు అనేటువంటి లోపల ఉండి మీరు మాఫీ కానటువంటి వాళ్ళు, అంటే అర్హత కలిగి ఉండి కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళకు ఈ యొక్క సందేశం. ఇక్కడ ఏంటంటే మాఫీ కాలేదా ఆర్జీ ఇవ్వండి అనేటువంటి ఈరోజు పేపర్లో ఇవ్వడం జరిగింది. అంటే మనకు మండల వ్యవసాయ అధికారిని ప్రత్యేక నోడల్ అధికారిగా మనకు ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ ఏంటిదంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, ఇంకేమైనా తప్పులు జరిగి మీ యొక్క రుణమాఫీ అనేటువంటిది జరగ జరగకపోవచ్చు. సో కొన్ని కారణాలు అనేటువంటి ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూపించినటువంటి ఈ కారణాల కలవారు దరఖాస్తు చేసుకోవాలి. అంటే ఇలాంటి సందర్భంలో మీకు మిస్టేక్స్ జరిగి అర్హత అనేటువంటిది కోల్పోవచ్చు. అవి ఇలాంటివి కొన్ని అంశాలు చూద్దాం. ఇక్కడ నెంబర్ వన్ ఇక్కడ మనకి ఏమని ఇచ్చిందంటే, సో ఒకటి ఆధార్ కార్డు అనేటువంటిది బ్యాంకు ఖాతాలో పేరు తేడా ఉండడం. అంటే ఆధార్ కార్డులో ఒక పేరు ఉండి బ్యాంక్ కార్డులో బ్యాంకులో ఖాతా ఉన్నటువంటి వ్యక్తి పేరు అనేటువంటిది తేడా ఉండడం వల్ల ఇలాంటి సందర్భంలో మీరు అనర్హులుగా కావచ్చు. నెక్స్ట్ అట్లాగే రెండో పాయింట్ వచ్చేసి చెల్లుబాటులో లేని బ్యాంకు ఖాతా. అంటే కొద్దిమంది ఏంటంటే బ్యాంక్ ఖాతా ఓపెన్ చేస్తారు, అందులో విత్డ్రా డిపాజిట్ అనేటువంటిది రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ అనేటువంటివి చేయకపోవడం వల్ల ఖాతా అనేటువంటిది కొలాప్స్ అయ్యి హోల్లో ఉండడం జరుగుతుంది. అలాంటి వాళ్ళది కావచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకం, థర్డ్ వన్ ఏంటిది పట్టా పాస్ బుక్ పుస్తకం నమోదు కాకపోవడం. అంటే తల్లిదండ్రుల పేరు నుంచి కొడుకుల పేరు మీద కావచ్చు, ఇట్లా మార్పిడి అయినప్పుడు వాళ్ళకు ధరణిలో చూపిస్తుంది. సో కొత్త పాస్బుక్ అనేటువంటిది టీ నెంబర్ అనేటువంటిది ఇష్యూ కాకపోవడం వల్ల వాళ్ళు కూడా అనర్హులుగా ప్రకటించబడ్డారు. అంటే వాళ్ళు అర్హత కలిగి ఉన్న వాళ్ళే. సో ఇలాంటివి మనం దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ మనం ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. సో నెక్స్ట్ అట్లా ఏంటిదంటే ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పాయింట్ ఏమంటుందంటే ఆధార్ కార్డ్ నెంబర్ తప్పుగా ఉండడం. అంటే నెంబర్ అనేటువంటిది కంప్లీట్గా మనది మిస్టేక్ ఎంట్రీ కావడం. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏమో ఆధార్ కార్డు బ్యాంక్ కార్డులో పేర్లు వెరైటీగా ఉండడం, అంటే తేడాగా ఉండడం. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి మనకి ఏంటంటే ఆధార్ కార్డు నెంబరే మిస్టేక్ ఎంట్రీ కావడం. సో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు అర్హత కోల్పోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ అట్లాగే ఏమంటుందంటే ఫిఫ్త్ పాయింట్ ఫిఫ్త్ పాయింట్ ఏమంటుండంటే, సో ఇక్కడ కుటుంబ నిర్ధారణ అంటే ఇక్కడ మనకు ఫ్యామిలీ అనేటువంటిది క్లారిటీ, ఏ రేషన్ కార్డు కొద్దిమంది మ్యారేజ్ అయినాక ఒక రేషన్ కార్డులో కట్ట ఇంకొక రేషన్ కార్డులో ఎంటర్ అవ్వడం, లేకుంటే బోగస్ కార్డులు ఉండడం, ఇలాంటి సమస్య అనేటువంటిది ఫ్యామిలీ పరంగా కౌంటింగ్ అనేటువంటిది మనము ఎంటర్ కాకపోవడం. నెక్స్ట్ అట్లాగే ఇంకొకటి సిక్స్త్ వన్ వచ్చేసి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉండి పింఛన్ తీసుకునేవారు ఉండడం. అంటే ఏంటిదంటే మనం అర్హత కలిగి ఉండి, సో సమ్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన కట్ ఆఫ్ డేట్ అనేటువంటిది డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి నెక్స్ట్ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు లోపల ఉన్నటువంటి వ్యక్తులు అర్హులు అని చెప్పినాం. సో ఇప్పుడు ఏంటంటే మనకు మొన్న కానిస్టేబుల్ జాబ్స్ వచ్చినాయి, అంటే వాళ్ళకు మొన్న జనవరి ఫిబ్రవరిలో వాళ్ళ రిజల్ట్ వచ్చేసి వాళ్ళు ఏంటిదంటే నియామకం అంటే ట్రైనింగ్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఏంటిదంటే ఆ కట్ ఆఫ్ డేట్ లోపల జాబ్ అనేటువంటిది రాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు అనర్హులుగా ప్రకటించడం, అలాంటి మిస్టేక్స్ అనేటువంటి జరగచ్చు. నెక్స్ట్ ఇంకోటి పింఛన్ తీసుకునేటువంటి వాళ్ళు, అంటే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కావచ్చు, లేకుంటే రిటైర్మెంట్ తర్వాత కావచ్చు, పింఛన్ అనేటువంటిది వస్తుంది. అది తప్పు అనేటువంటిది ఎంటర్ అయ్యి అంటే గవర్నమెంట్ అనేటువంటి ప్రకటించిన డేట్ నాటికి అర్హత ఉండి తర్వాత మనం ఎలిజిబుల్ అయినప్పుడు ఇలాంటి దానికి మనము ఎలిజిబుల్ అవుతాము. అంటే కట్ ఆఫ్ డేట్ లోపల మనకు జాబ్ వచ్చి ఉండద్దు, అప్పుడు మనము అర్హులమే. సో అలాంటి మిస్టేక్స్ అనేటువంటి జరగచ్చు. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటిదామంటుందంటే ఏడవది కట్ ఆఫ్ తారీఖు లోపల బ్యాంకులో రుణం లేకపోవడం. అంటే చెప్పినాం కదా ఫ్రెండ్స్ ఇంతకుముందు ఏంటిదంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు ఈ మధ్యకాలంలో మాత్రం రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకు ఎట్టి పరిస్థితి లోపల అర్హులు. అంటే మధ్యలో లేకపోవడం, అంటే ఆఫ్టర్ కావచ్చు బిఫోర్ కావచ్చు, మీరు తీసుకున్నప్పుడు అనర్హులుగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎనిమిదో పాయింట్ రేషన్ కార్డు లేకపోవడం. సో కూడా ఏంటిదంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ప్రాతిపాదికన కుటుంబ సభ్యుల మొత్తం రుణం కలిపి రెండు లక్షలు మాత్రమే రుణమాఫీ అన్నారు. సో ఇది ఏంటిదంటే రేషన్ కార్డు అనేటువంటి డివైడ్ కాకపోవడం, అందరికీ కలిపి రెండు లక్షలు దాటిపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు మీరు అనర్హులు కావచ్చు. సో ఇలాంటివి మీరు ఫ్రెండ్స్ ఇమీడియట్లీ మీరు అర్హులైనప్పుడు ఇలాంటి మిస్టేక్స్ జరిగినప్పుడు మన యొక్క ఏఓ గారిని మండల వ్యవసాయ అధికారి ఇది మనకు నోడల్ అధికారిగా అంటే ఇతను మొత్తం జరిగినటువంటి వ్యవసాయం మన ఇన్ఫర్మేషన్ అటువంటిది మనకు అందజేయడం జరుగుతుంది. మీ ఏం జరిగింది, ఏం తప్పు జరిగింది, మీరు అర్హులైనప్పటికీ కూడా మీకు ఏం సందర్భంలో ఎలాంటి మిస్టేక్ జరిగింది అనేటువంటి తెలియజేయడం జరుగుతుంది. Okay friends.